మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ ముఖ్యమైన విషయాన్ని తెలియజేసింది. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ అంటే రేపు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. దాదాపు పన్నెండు గంటల ఆలయాన్ని మూసివేయనున్నట్లు ప్రకటించింది. దీంతో భక్తులకు దాదాపు పదిహేను గంటల పాటు స్వామివారి దర్శనాలను నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఆదివారం సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆలయం మూసివేత కొనసాగుతుందని వెల్లడించింది. ఆలయం మూసివేత సందర్భంగా అన్ని రకాల ఆర్జిత సేవలను, వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. సిఫార్సు లేఖలపై జారీ చేసే దర్శనాలను కూడా తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ మార్పుల దృష్ట్యా తిరుమలకు యాత్ర పెట్టుకున్న భక్తులు తమ ప్రయాణ ప్రణాళికను అందుకు అనుగుణంగా మార్చుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది.